ఇసుక రవాణాలో గత వైసీపీ కంటే కూటమి ప్రభుత్వం మించిపోయిందని దళిత ప్రజావేదిక రాష్ట్ర అధ్యక్షుడు చోళ్ల రాజు విమర్శించారు. గోదావరిలోకి డ్రెడ్జింగ్ పడవలు రాకుండా ఆపాలని, ఇసుక పడవల కార్మికులకు ఉపాధి కల్పించాలని డిమాండ్ చేశారు. తూర్పుగోదావరి జిల్లా బొమ్మూరులో కలెక్టరేట్ వద్ద ఇసుక కార్మికులు ఆందోళన చేపట్టారు. రోడ్డున పడ్డ పదివేల కుటుంబాలకు ఉపాధి కల్పించాలన్నారు. అనుమతి లేకుండా డ్రెడ్జింగ్ యంత్రాలతో అక్రమంగా ఇసుక తరలిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. డ్రెడ్జింగ్ యంత్రాల వల్ల రోడ్డున పడ్డ కార్మికులకు ఉపాధి కల్పించాలని నినాదాలు చేశారు. ఇసుక అక్రమ తవ్వకాలపై స్థానిక ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరికి సంబంధిత అధికారులకు వినతిపత్రాలు సమర్పించామని చోళ్ల రాజు తెలిపారు. పర్యావరణానికి విఘాతం కలిగించే విధంగా ఇసుక తవ్వకాలు జరపడం వల్ల గోదావరి నదిపై నిర్మించిన బ్రిడ్జిలకు, ఆనకట్టకు పెను ప్రమాదం పొంచి ఉందని ఆందోళన వ్యక్తం చేశారు.
ఇసుక తోడే డ్రిడ్జింగ్ పడవలను పడవలను డ్రిడ్జింగ్ పడవలను.